తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు, నా శ్రేయోభిలాషులకు నమస్కారం. ముఖ్యంగా మన నందమూరి బాలకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, నిన్నటి రోజున నేను పత్రికా మూలకంగా ఇచ్చినటువంటి వార్త మీ అందరికీ చేరే ఉంటుందని అనుకుంటున్నాను. ఆ పరిస్థితి ఎందుకు వచ్చిందో త్వరలో కూడా అందరికీ నేను వివరిస్తాను. అయితే ఈరోజు నా అభిమానులు కానివ్వండి, కార్యకర్తలు కానివ్వండి, నాయకులు కానివ్వండి, అందరినీ సలహాలు తీసుకున్న తర్వాతనే నేను ముందుకు వెళ్ళాలని ఒక తీర్మానానికి వచ్చాను. ఆ విషయాన్ని కూడా పత్రికా మూలకంగా కూడా తెలియజేశాను. ఈరోజు నా గురించి మీకు తెలుసు, నేను కరుడుగట్టిన తెలుగుదేశం వాదిని. చాలా రోజుల నుండి నాలో ఉన్నటువంటి బాధ ఈరోజు ఈ విధంగా బయటకు వచ్చిందంటే నాలో ఉన్నటువంటి సహనం కానివ్వండి, ఓపిక కానివ్వండి, నశించిన తర్వాత ఇది బయటకు వచ్చింది. ఏదో నాకు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వలేదనే కానీ అటువంటి ఆలోచన నాకు లేదు. ఆ పదవి వచ్చినా ఒకటే, రాకపోయినా ఒకటే. అయితే ఈరోజు నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి కార్యకర్తలపై అన్యాయంగా మదన పడుతున్నారు కార్యకర్తలు. ఈరోజు ఎవరికి ఏ కార్య జరగటం లేదు వర్క్లు. కార్యకర్తల్ని ద్రోహులుగా చిత్రీకరించే పరిస్థితికి వచ్చారు. ఎక్కడ జరుగుతుంది చెప్పండి. ఈరోజు నా విషయానికి వస్తే మీకు ఒక విషయం తెలియజేస్తున్నా. రెండు వేల పదమూడు నేను దాదాపు ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరాలు అయింది తెలుగు పార్టీ ఉంటే, అంటే మా నాన్న తర్వాత, మా అన్నల తర్వాత తెలుగుదేశం ప్రభుత్వం ఆవిర్భావం నుండి మా కుటుంబం మోహన్ రెడ్డి గారి వెంటే నడిచాం. తరువాత ఆయన తనయుడు నేనున్నాను. రెండు వేల పదమూడులో పంచాయతీ సర్పంచ్గా నాకు టికెట్ దక్కకపోతే ఇండిపెండెంట్గా పోటీ చేశాను. ఆ సమయంలో గౌరవ జయనాగేశ్వరరెడ్డి గారు నా ప్రత్యర్థికి, ఒకే పార్టీలో ఉన్నటువంటి మా ఇద్దరికి పోటీ చేస్తే మా ప్రత్యర్థికి ఇంటింటి ప్రచారం చేస్తే చివరికి వాళ్లకు డిపాజిట్ దక్కలేదు. అయినా నేను బాధపడకుండా మరుసటి రోజే వెళ్ళి గౌరవనీయులైనటువంటి జయనాగేశ్వరరెడ్డి గారికి పూలమాల వేసి, మీరు చేసినా కూడా నాకు పార్టీ అంటే అభిమానము, మీ కుటుంబం అంటే అభిమానం అని చెప్పి నా సంస్కృతిని ఆయనకు తెలియజేశాను.
రెండు వేల పద్నాలుగులో ఎన్నికలు వచ్చాయి. కష్టపడ్డాం, అందరూ కష్టపడ్డారు, నియోజకవర్గం ప్రజలందరూ కష్టపడి గెలిపించుకున్నాం. కానీ నాకు ఏమీ పనులు జరగలేదు. చివరి దశలో వచ్చే లోపల పదిహేడులో నాకు మార్కెట్ యార్డ్ చైర్మన్ పదవి ఇవ్వడం జరిగింది. అయితే రెండుసార్లు ఇక్కడే ఉన్నటువంటి ఒక వ్యక్తి స్టే తీసుకోవస్తే ఎటువంటి నిర్ణయం కూడా వాళ్ళపై తీసుకోలేదు, విచారణ కూడా చేయలేదు. చివరికి వాళ్ళు ఎందుకు తీసుకొచ్చారు, దాన్ని క్యాన్సిల్ చేయండి అని అడిగే స్థితి కూడా ఆయన చేయలేదు. మళ్ళీ దాని వెనుక ఏమి కుట్ర దాగిందో నాకు అయితే అర్థం కాలేదు. సరే, ఖర్చు పెట్టుకున్నాను, ఆర్థికంగా ఇబ్బంది పాలయ్యాను, కానీ నేను వెనకంజ వేయలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలయ్యాం. ఐదు సంవత్సరాల నుండి ప్రతిపక్షంలో ఉన్నా ఆయన వెంటే ఉన్నాం, పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నాం, అన్ని విధాలుగా చేశాను. మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై నాలుగు ఎన్నికలు కష్టపడ్డాం. అందరికీ తెలుసు, ప్రతి ఒక్క పల్లె, ఇరవై నాలుగు గ్రామాల్లో ప్రతి ఒక్క పల్లెలో ప్రతి ఒక్క ఇంటికి నేను వెళ్ళాను. కొంతమంది నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి కష్టపడి శ్రమించి గెలుపు ప్రయత్నించాము, గెలిచాము. రాష్ట్రంలో తెలుగుదేశం కూటమికి భారీ మెజార్టీతో గెలిచాం. ఈరోజు మీరు చూస్తున్నారు, మన గౌరవ ముఖ్యమంత్రి గారు అయితేనేమి, గౌరవ లోకేష్ గారు అయితేనేమి, అభివృద్ధి, సంక్షేమం వీటి రెండిటిని ముందుకు తీసుకెళ్తూ ఒకవైపు, ఇంకోవైపు కార్యకర్తలు, నాయకులు, పార్టీని నమ్ముకున్న వాళ్ళు పైకి రావాలి. ఐదు సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలుగా నష్టపోయి దాన్ని పూడ్చాలని చెప్పేసి ఎంతో శ్రమపడుతున్నారు. ఈరోజు నిజానికి చెప్పాలంటే అటువంటి నాయకులు దొరకడం మన అదృష్టం. కానీ మా నియోజకవర్గంలో నాయకులకు, కార్యకర్తలకు గౌరవం లేదు, విలువ లేదు. ఆ బాధ తట్టుకోలేక ఈరోజు నేను ఈ నిర్ణయం తీసుకోవాలని గ్రహించాను. అయినా మీ సలహాలు కావాలి. దయచేసి నాయకులకు, కార్యకర్తలకు, శ్రేయోభిలాషులకు నేను చేతులెత్తి మొక్కుతున్నా, మౌనంగా ఉండకండి. మా మౌనం ఏమవుతుంది, పార్టీకి చాలా ఇబ్బంది కలిగే పరిస్థితి వస్తుంది. కార్యకర్తలు బాగుండాలి. ఈరోజు కార్యకర్తలు, నాయకులు లేకపోతే పార్టీ ఎక్కడుంటుంది చెప్పండి. మా ఉద్దేశం ఒకటే, మేము ఎవరిని ధిక్కరించి మాట్లాడడం కానీ ఎవరిపైన శత్రుత్వం కానీ నేను పెంచుకోలేదు. నాకు కావాల్సింది మా పార్టీ బలంగా ఉండాలి. ఎప్పటికి కూడా ఎమ్మిగనూరులో తెలుగుదేశం పార్టీ గెలవాలి అన్న ఒక ఒక దృఢమైన నిశ్చయంతోనే నేను వర్క్ చేశా, వర్క్ చేస్తూ ఉన్నా. మళ్ళీ ఈరోజు అధికారులు కూడా ఆఫీసులకు వెళ్తే పనులు కావటం లేదు కార్యకర్తలకు, నాయకులకు. ఎవరికి చెప్పుకోవాలి మా బాధ?
చెప్పుకోలేని పరిస్థితి. ఏదో ఒక శక్తి వచ్చి ఇక్కడ మమ్మల్ని అడ్డగించే పరిస్థితి వస్తూ ఉంటే ఇంకా ఏం చేయాలి చెప్పండి. చివరకు మా రక్త సంబంధీకులో కూడా చిచ్చు పెట్టడం జరిగింది, అది అందరికీ తెలుసు. అయినా శాంతి సహనంతో ఉన్నా. ఇప్పుడు మీకే ఒక్కటి విషయం తెలిసింది, మార్కెట్ యార్డ్ చైర్మన్ విషయంలో ఎంత అసంతృప్తి ఉంది అందరిలో అన్నదానికి నిన్న జరిగిన ప్రమాణ స్వీకారమే ఒక నిదర్శనం. నియోజకవర్గంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఆ కార్యక్రమానికి హాజరయ్యారా లేదా మీరు గ్రహించండి. ఎవ్వరు కూడా కార్యకర్తలు నాయకులు ఎవ్వరు కూడా ఆ కార్యక్రమానికి హాజరు కాలేదు. అంటే ఎంత అసంతృప్తి ఉందో మీకు తెలుసు. ఎవరికిచ్చినా సంతోషించేవాళ్ళం. పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళకి, కష్టపడినటువంటి వాళ్ళకి ఇస్తే అందరూ సంతోషించేవాళ్ళమే. కానీ పోలింగ్ కన్నా నాలుగు రోజుల ముందు వచ్చినటువంటి వ్యక్తికి ఈరోజు పదవి ఇచ్చేవాళ్ళం. పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళకి, కష్టపడినటువంటి వాళ్ళకి ఇస్తే అందరూ సంతోషించేవాళ్ళమే. కానీ పోలింగ్ కన్నా నాలుగు రోజుల ముందు వచ్చినటువంటి వ్యక్తికి ఈరోజు పదవి ఇచ్చి మా అందరికీ ఒక విధంగా బాధను చేకూర్చినట్టారు. అయినా సహించాము, బాధపడకుండా ఉన్నాము. చివరికి పరిస్థితి ఏమైందంటే ప్రతిపక్షంలో ఉన్నామా అధికార పక్షంలో ఉన్నామా అనే పరిస్థితికి మేము వచ్చాం. అది కాకూడదు. ఈరోజు తెలుగుదేశం కార్యకర్తలు నాయకులు దయచేసి మౌనం వీడండి. మా పార్టీని మనము కాపాడుకోవాలి. మన కార్యకర్తలు ఈ రేపటికి ప్రతి ఒక్కరూ ఇలాగే పార్టీ నుండి వెళ్ళిపోతూ ఉంటే పార్టీని ఎవరు ఎలాగుంటుంది చెప్పండి. మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. మిమ్మల్ని కోరే సలహా నేను ఒక్కటే, దయచేసి నాకు మీరిచ్చే సలహా నాకు అనుకూలం కావచ్చు, వ్యతిరేకం కావచ్చు, రెండూ స్వీకరిస్తా, సంతోషంగా స్వీకరిస్తా. నే ఎవరిపైనా నాకు ద్వేషం లేదు, ఎవరిపైనా ప్రేమ లేదు, ఎవరి మీద కూడా నేను ద్వేషించి ప్రేమించే వ్యక్తిని కాదు. అందరూ సమానమే, మేమందరూ సమానంగా ఉండేవాళ్ళం. మిమ్మల్ని కోరేది ఒకటే, ఇన్ని జరిగినా కూడా నేను మిమ్మల్ని కోరేది ఒకటే, పార్టీలో ఉండి మనము పోరాడదామంటారా, లేకుంటే పార్టీ విడిచి వెళ్ళమంటారా? మీ అమూల్యమైన సలహా కోసం నేను ఎదురు చూస్తా. ఖచ్చితంగా చెప్పండి, దయచేసి మౌనం వద్దు, బయటికి రండి, మీ సలహాను ఇవ్వండి అని మాత్రమే మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మెజార్టీ వచ్చిందని చెప్పడము చాలా చాలా శోచనీయమని తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఆ రోజు మనం ప్రతిపక్ష పార్టీలో ఉన్నప్పుడు ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారు నందవరం గ్రామంలో దాదాపు ఐదు రోజులు పల్లె నిద్ర చేయడం జరిగింది. ఆ రోజు మన చంద్రబాబు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ పథకాలు అయితేనేమి, బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ అలాంటివి పథకాలను ఎమ్మెల్యే గారు వార్డు వార్డు తిరిగి ప్రజల్లో విస్తృతంగా ఆ పథకాల గురించి చర్చ జరిగేటట్లు చేయడము ఆయన నైపుణ్యం నుంచి వచ్చింది. కానీ ఇదేదో నేను తెచ్చాను నువ్వు తెచ్చాను అనుకుంటే అది బలుపైతుందని ఇందు మూలంగా తెలియజేసుకుంటున్నాను. ఇంకొకటి, మీరు మా సలహాలు సూచనలు ఇవ్వాలని మీరు వీడియోలు పెట్టినారు. మా సలహాలు సూచనలు అవసరం లేదు. నేను పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నా. మన నందవరం మండలంలో చాలా సీనియర్స్ ఉన్నారు. మొన్న జరిగినటువంటి మార్కెట్ చైర్మన్ బీసీలకి కురువ సామాజిక వర్గానికి చెందినటువంటి మల్లయ్య గారికి ఇవ్వడమైనది. అది పార్టీ అధిష్టానము ఎమ్మెల్యే గారు సూచించిన వ్యక్తులకు ఇచ్చినారు. మేమంతా ఓకే అన్నాము. దాదాపు కురువలో మన ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో నలభై వేలు దగ్గర దగ్గర ఉన్నారు. సామాజిక వర్గాన్ని గుర్తించి వారికి ఇచ్చిండవచ్చు, అంతేగాని ఇక్కడ డబ్బులు అనేది ఎందుకు వస్తుందో మాకు అర్థం కాలేదు. డబ్బులు ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే గారికి ఎవరు ఇచ్చారో ప్రూవ్ చేస్తే మేము వాళ్ళతో చర్చకు కానీ సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకున్నాం. పార్టీలో ఉండి మీరు ఇలాంటి వార్తలు బయటికి చెప్పడము చాలా శోచనీయమని మీకు తెలియజేసుకుంటున్నా. మీరు ఏదన్నా పార్టీలో ఉండాలనుకుంటే మీకు ఏమైనా జరిగిన అన్యాయం ఉంటే ఎమ్మెల్యే గారితో వచ్చి చర్చించుకొని ఎమ్మెల్యేతో మీ సమస్యలు పరిష్కరించుకోవాలి. కానీ ఇలా రోడ్డుకెక్కి మీరు రోజు ప్రెస్ మీట్లు వీడియోలు చేస్తే బాగుండదు మీరు అని తెలియజేసుకుంటూ, నా పేరు Kasim Ali, cluster one incharge, Nandavaram మండలం.
మేము పార్టీ పుట్టినప్పటి నుండి తెలుగుదేశం పార్టీలోనే ఉన్నాం, ఎక్కడ బయటకు పోలే. కొంతమంది ప్రత్యేకంగా చెప్తుంటారు అప్పుడప్పుడు, ఏదో కొన్ని వాళ్ళు బతకనికి కొన్ని సూక్ష్మాలు పుట్టుంటారు, అక్కడ పోయొచ్చు ఇక్కడ పోయొచ్చు, ఆ పార్టీ ఈ పార్టీ అంటుంటారు. అట్లా కాదు, మేమందరూ సంతోషంగా ఉండాలనే సదుద్దేశంతో ఇంతవరకు నెట్టుకంటూ వచ్చినాం. మాకు పదవులు ఉన్నా ఒకటే, పదవులు లేకున్నా ఒకటే. మాది తెలుగుదేశంలో ఎవరున్నా, మా ఆయన ఉన్నేమి, మా తమ్ముడు ఉన్నేమి, ఇంకొకరు ఉన్నేమి, మాకేం బాధ లేదు, ఈర్ష్య లేదు. కాకపోతే దానికి కూడా కొంతమంది పని కట్టుకుని ఈర్ష్య దుష్ప్రచారం చేస్తారు, అది మంచి పద్ధతి కాదు. మన వాళ్ళు కూడా మంచోళ్ళే, పోయిన వాళ్ళు కూడా చెడ్డోళ్ళు అని నేను చెప్పను. మాధవరావు దేశాయ్ అయితేనేమి, కర్ణము మన స్వామి కనకగిరి స్వామి అయితేనేమి, రఘుమూర్తి స్వామి అయితేనేమి, వాళ్ళు కూడా మాకు గౌ గౌరవమే, మాకు గౌరవం లేదని చెప్పొద్దండి. వాళ్ళు ఏ వాళ్ళ విధి విధానాలను ఎక్కడో లోపం ఏర్పడింది, దాన్ని మనకు కూడా తెలియదు. వాస్తవం చెప్పాలంటే ఏం జరిగింది ఎక్కడ జరిగింది అనేది తెలియని విషయాలు కూడా చెప్పమంటే చెప్పలేము. అది ఎమ్మెల్యే ఉన్నాడు, వాళ్ళు ఉండారు. ఇంకోసారి ప్రయత్నం చేసి వాళ్ళని కూడా పార్టీలోకి తీసుకొచ్చి ఇంకెవరైనా అసంతృప్తులు ఉంటే వాళ్ళని కూడా పార్టీలోకి పోయి మనం కూడా రిక్వెస్ట్ చేసి మన సార్ రిక్వెస్ట్ చేసి పార్టీలోకి కలుపుకుంటే మన మండలం మనకు తిరుగులేదు. మూడు దినాలకు ఒక ఒకరు మాట వినరాదు. మనం ఇన్నేళ్ళు కలిసే ఉన్నాం, ఎవరు దూరం పోలే, మనకేం శత్రువులు లేరు, అందరు మన మిత్రులమే, అందరు మన కుటుంబాలే, అందరు చిన్న కుటుంబాలే. మనం దాన్ని పరిగణలోకి తీసుకుని మన వాళ్ళు పెద్దోళ్ళే పోయిన వాళ్ళు కూడా అంత తేలిక తీసేయనీకి లేదు వాళ్ళని కూడా. మీరు ఒకళ్ళు ఏమని అనుకున్నాండి నన్ను, నేను ఒకటే గొప్పని కాదు, ప్రపంచం విశాలమైంది, మనం ఒక అనుకూలం ఈ ప్రపంచంలో. కాకపోతే వాళ్ళని కూడా సంప్రదించి వాళ్ళని కూడా మన దారికి తెచ్చుకుని మన పెద్ద ఆయన ఉన్నాడు పొద్దు రేపు జయనాథ్ రెడ్డి గారు, ఆయన దగ్గర కలుపుదామని కూడా ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
అయ్యా, మాధవరావు స్వామి గారు నా బెస్ట్ ఫ్రెండ్ ఒకప్పుడు.
ఎందుకంటే ఆయన నన్ను కలిసి ప్రయాణం చేసినాం. ఆయన పైనట్టు వ్యక్తిగత ద్వేషం అనేది ఏమీ లేదు. ఏమంటే ఏదైనా నీకు సరిపోకపోతే మన నాయకులు ఉండరు, జయనాగేశ్వరరెడ్డిని కలిసి మాట్లాడుకుని ఉంటే బాగుండే, కానీ ఇట్లా పత్రికలకు ఎక్కడం తప్పనేది నా భావన. కానీ ఒక్క విషయము, ఇప్పుడు సార్ మల్లయ్యకిస్తాడో ఎల్లయ్యకిస్తాడో పుల్లయ్యకిస్తాడో మనం పార్టీ తరఫున అనకూడదు. అది హైకమాండ్ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నా మీద కూడా ఏ కుర్ర సోదరుని మల్లయ్యని ఎట్లా కూర్చోబెట్టి ఎట్లా మార్కెట్ యార్డ్ ఇచ్చాడని చెప్పి ఫేక్ న్యూస్ మన ఒక సోదరుడు, పత్రికా సోదరుడే ఆయన కలిసి పుట్టించినారు. కానీ నేను స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి మరి మీకు మీ మీ ఎదురుగానే ఖండించినాను. నాకు ఎలాంటి సంబంధం లేదు, కో కుర్ర వాళ్ళు అంటే నాకు కూడా సోదరుల ప్రేమ అని చెప్ చెప్పడం జరిగింది. ఇప్పుడైనా మించిపోయింది లేదు. ఇక్కడ మండల నాయకులు ఒక నలుగురు ఐదు మంది ఆయనతో రోజు కలిసేవాళ్ళు ఉన్నారు. ఆయన పార్టీలోకి పిలుచుకొస్తే బాధపడేవాళ్ళు అంటే ఎవరు లేరు. ఎందుకంటే ఇప్పుడు మండలంలోన ప్రతి ఒక్కరూ మా ఒక్కరి నుంచే కష్టపడి మెజార్టీ వచ్చింది అనేది మాత్రం అబద్ధం. అందరూ మన మండలం నాయకుల ప్రోద్బలంతోనే రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల మెజార్టీ వచ్చిందే తప్ప ఒక్కరో ఇద్దరితోనో అయ్యే పని కాదు. ఇప్పుడు మేమందరం కష్టపడితేనే జయనాథ్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయినారు. మనం కష్టపడకపోతే ఈరోజు ఎమ్మెల్యే అనేది మూడు అక్షరాలు ఉంటాయినా? కాబట్టి ఇది మాత్రం ఇది ఒక్క విషయంలో నేను ఖండిస్తుండా మద్రాసు ఉంది. ఇంకా నువ్వు మండలం నాయకులు అందరం తన్నులాడినామని ఒప్పుకుంటా, ఒక్కరి స్పిరిట్తోనే అందరూ అంటే ఇంకా తాలూకాలోనే మరి ఇంకా మా మా బావులు ఉంటారు, వాళ్ళకి ఎన్ని వేలు ఓట్లు ఉంటాయనో ఇంకా ప్రతి ఒక్కరు ఆలోచన చేసుకుని ఇప్పుడు కన్నా తన తప్పు తెలుసుకుని మన జయనాథ్ దగ్గరకు వచ్చి సంప్రదింపులు జరిపి రాజు అయితే బాగుంటుంది, లేదా ఆయన కర్మ. ఎందుకంటే నాకు ఫ్రెండు రాజకీయాల్లోకి పద్నాలుగు సంవత్సరాల కిందట తెచ్చిన వాడిని నేనే. ఆయన తిరుపతిలో ఉండే రాజకీయాల్లోకి నువ్వు, ఎందుకంటే అతను నా క్లాస్మేట్ కాబట్టి అతనికి కూడా నా విజ్ఞప్తి ఏమంటే దయచేసి కలిసి కూర్చుని మాట్లాడుకునే అవకాశం నీకుంది ఇంకా రేపో ఎల్లుండో, దాన్ని దుర్వినియోగం చేసుకుంటే అది నీ కర్మ. బ్లాక్మెయిల్ అనేది ప్రతి ఒక్కసారి పనిచేయదు నా దృష్టిలో. అవసరమైతే మనం జయనాశ్వరుడితో కొట్లాడి సాధించుకోవాల పనులు, లేదా మనకు సరిపోదా ఇంట్లో కూర్చుందాం.
ఇది ఒక్కదానికి మీకు తెలియజేస్తూ జై హింద్. పరిష్కారం కాకపోతే మండల కమిటీ, మండల కమిటీ కాకపోతే ఎమ్మిగనూరులోన క్లస్టర్ విధానం అనేది ఉండదు. ఆడ పరిష్కారం కాకపోతే జిల్లా లెవెల్లోన, జిల్లా లెవెల్లో కాకపోతే లోకేష్ ఆధ్వర్యంలోన. మనకి ఇన్ని అడుగులు పెట్టుకుని దూరము మనము ఒక వ్యక్తి ఇప్పుడు బాధపడుతానని నన్ను ఒక్కడు బాధపడతానంటే మిగిలిన మిగిలిన నాయకులు బాధపడిన రోజుల్లో కూడా మనం వాళ్ళకి ఏమన్నా కనీసము నీకు అందు అందుబాటులో నేను ఉండాను, జయనాశ్వరుడితో మాట్లాడి మీ ప్రాబ్లం ఏమన్నా ఉంటే సాల్వ్ చేస్తానని ఆ రోజు ఎవరికన్నా నువ్వు ధైర్యం ఇచ్చింటే ఇప్పుడు నీ బాధకు కూడా మేము కూడా కార్లు వేసుకుని నీ ఇంటి దగ్గర ఖచ్చితంగా తల వంచుకుని నిలబడుతుంటిమి. అది లేనప్పుడు మనం అడిగే హక్కు ఎక్కడుంది? ఇప్పుడు నేను కూడా నేనుండా ఇరణగోడు ఉన్నాడు ముప్పై ఐదు సంవత్సరాల నుంచి. ఇప్పుడు మాకే ఎమ్మెల్యే is boss, ఆయన అడుగుజాడల్లో నడాల్సిందే. తప్పు చేస్తే మనం అందరము మీరు పలానాది తప్పు చేస్తారు సార్ అని చెప్పి మనకు చెప్పే దమ్ముంది, ధైర్యం ఉంది. లేదా అతను వినలేదనుకో మనం మన ఇంట్లో కూర్చుని మనం మనకేం గతి లేదా, ఇన్ని మార్గాలు లేదా హైకమాండ్లో పోదాము అంతే తప్ప ఒక వ్యక్తి కోసం వ్యవస్థ మారకూడదు అనేది నా కోరిక చూడు.
మిత్రులందరికీ నమస్కారాలు, మా మండల నాయకులందరికీ నమస్కారాలు. గత రెండు రోజులుగా మా సహచర నాయకుడైన నందవరం మాధవరావు దేశాయ్ గారు ఏదైనా అసంతృప్తి బాధలో పడి ఏదో పత్రికా ముఖంగా కానీ సోషల్ మీడియా ముఖంగా తెలియజేసుకున్న బాధని మేము వ్యతిరేకిస్తున్నామని కాదు, అర్థం చేసుకొని మేము కూడా ఆయనను ఉద్దేశించి ఆయనకు మేము చిన్న సూచన ఇచ్చేదేమంటే, ఇది ఒక తెలుగుదేశం కుటుంబం. ఈ కుటుంబంలో ఎంతోమంది సభ్యులు ఉన్నాం, దాంట్లో నువ్వు కూడా ఒకరు ఉన్నావు. ఇది అందరు కలిసి నందవరం మండలం టీం వర్క్, అందరు ఐకమత్యంగా మండలం అంతా ఇల్లు ఇల్లు తిరిగి, వీధి వీధి తిరిగి, గ్రామ గ్రామం తిరిగితేనే ఆ మండలానికి మెజార్టీ వచ్చింది. అట్లనే నేను ఒక్కనే తిరిగినందుకు వచ్చిందని చెప్పుకోవడం నేను కానీ ఎవరికైనా తప్పు అవుతుంది. మా స్వామి గారు ఏం చేస్తున్నారంటే, సంకటం వచ్చినప్పుడు వెంకటరమణాన్ని మొక్కినాడంట, అట్లా ఉంది సమస్య. సంకటం నీకు ఒకటి వచ్చినప్పుడే కాదు, మండలంలో ప్రతి కార్యకర్తకి వచ్చినప్పుడు కూడా నువ్వు స్పందించాల్సి ఉండాల్సింది. అప్పుడైతే దీనికి అర్థం ఉంటుంది. మండలంలో కార్యకర్తలకు ఏదైనా సమస్య వచ్చిండొచ్చు, ఉన్నా ఇప్పుడు కూడా అందరికి ఉండిండొచ్చు, కానీ అది వ్యక్తపరిచే విధానం మీడియా ముందు కాదని మాకున్న పార్టీ ఆదేశాలను మేము విస్మరించరాదని చిన్న కోరిక. అదేమన్నా మన మహానాడులో మన జాతీయ కార్యదర్శి లోకేష్ గారు కూడా ఒక మాట చెప్పారు, మీ మీ స్థాయిలో మీకు ఏదైనా సమస్య ఏర్పడితే మీ గ్రామ స్థాయిలో ఉంటే గ్రామ కమిటీని సంప్రదించండి, మండల స్థాయిలో ఉంటే మండల కమిటీని సంప్రదించండి, లేదు జిల్లా స్థాయి కమిటీని ఉంటే మీ నియోజకవర్గ ఎమ్మెల్యే గారిని కలవండి, అక్కడ మీకు పూర్తి న్యాయం జరగకపోతే ఈ లోకేష్ ఉన్నాడని మర్చిపోద్దని చెప్పాడు. కాబట్టి మనకు ఏదైనా సమస్య ఉంటే మనకున్న ఇక్కడున్న మా నాయకుడు మాకు అధిష్టానమే నిర్దేశించింది. బివి మోహన్ రెడ్డి గారు కుమారుడు బివి జయనాగేశ్వర గారు మాకు ఎమ్మెల్యేగా మేము గెలిపించుకున్నాం. మాకు హక్కు ఉంది ఆయనను అడగడానికి, ఆయనతో కొట్లాడడానికి, మాకు ఏ సమస్య వచ్చినా ఆయనతో మేము సాధించుకోవడానికి హక్కు ఉంది. కాబట్టి ఆ హక్కును మనం నెరవేర్చుకుందామని ఆయనకిచ్చే చిన్న రిక్వెస్ట్ అనుకుంటున్నాను. దయచేసి మీ రాజీనామాలు ఇవన్నీ వాపస్ తీసుకోండి. ఏదైనా మీ తరపున మా ఎమ్మెల్యే గారికి మేము ఇక్కడున్న నాయకులు కూడా అందరూ మధ్యవర్తులుగా వహించి కానీ మీ బాధను కానీ మేము సవరించుకుంటామని మనవి చేస్తున్నాను.
ఒక నాలుగు రోజుల కల్లా ఒక వ్యక్తి సెల్లులో పెట్టడం, పేపర్కి ఇవ్వడము అనేది మంచి పద్ధతి కాదు. మన తెలుగుదేశం పార్టీలో మనకి ఏదైనా సమస్యలు ఉంటే మన వాళ్ళు కానీ మన మన అన్నదమ్ములు ఎట్లుంటామో అదేవిధంగా పార్టీలో కూడా కొంతమంది నాయకులను పిలుచుకొని ఒకరి దగ్గర కూర్చొని కానీ మాట్లాడుకోవాలి. కానీ మనం ఇట్లా పేపర్కి కానీ లేకపోతే ఇట్లా ప్రెస్ మీట్ చెప్పుకోవడం మన కుటుంబానికి అవమానపరిచినట్లుంటుంది. కాబట్టి మన కుటుంబ సభ్యులు కాబట్టి ఇట్లాంటివి ఇంకోసారి రాకుండా ఏదన్నా ఉంటే సమస్య ఉంటే మన కుటుంబం ఇంతకుముందు మన మండలం ఎట్లుండేదంటే తెలుగుదేశం అంటే ఒక నందవరం మండలం తెలుగుదేశం పార్టీకి తెలుగుదేశం అండ అనేది ఉంటుండే. మరి ఈరోజు మనమే సమస్యలు తెచ్చుకుంటున్నాం కాబట్టి అట్లాంటివి ఎవరికి తావేయకుండా మనమే అందరు కూర్చొని పరిష్కారం చేసుకుంటే బాగుంటుందని ఈ సభాముఖంగా మీ అందరికి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారం.
విలేకరులకు నమస్కారము. నందవరం మండలం మా తెలుగుదేశం కుటుంబ సభ్యులకి అందరికీ నమస్కారము. నిన్న జరిగిన మీడియా సమావేశం కానీ ఇంకోటి కానీ ఏదైనా పార్టీలో ఏమైనా ఉంటే కానీ చర్చించుకున్నారు కానీ మన కుటుంబ సభ్యులందరే కానీ పార్టీ మీడియాకి కానీ ఇంకోరికి కానీ ఎక్కడం సమాజం కాదు. మనం ఏదైనా ఉంటే వ్యక్తిగతంగా ఉంటే కానీ ఎమ్మెల్యే గారి దగ్గర చర్చించుకొని చేయాలి కానీ మధ్యవర్తిని పెట్టుకొని ఇలాంటివి మీడియాకి ఇంకోటి చెప్తే ఎమ్మెల్యే గారు సహించుడు, ఇబ్బంది పడతారు. ఇది.